Civil AviationMinister Rammohan Naidu నాలుగు రోజుల నుంచి నేషనల్ మీడియా ఏకిపారేస్తుంది ఆయన్ని. ఏవియేషన్ మినిస్టర్ అయ్యండి ఇండిగో ఫ్లైట్స్ ఇలా క్యాన్సిల్ అయ్యేసి ప్రజలు ఇన్ని పాటలు పడుతూ ఉంటే ఒక్కసారి కూడా బయటకు వచ్చేసి ఇది సిచ్యువేషన్ ఇలాగా క్లియర్ చేయాలని చూడలేదు. సో దీని గురించి national media and local media కూడా ఫుల్గా ర్యాగింగ్ చేసి పడేశారు. అయితే దీనికి అన్నిటికీ ఈరోజు పార్లమెంట్లో ఆయన మాట్లాడారు. ఆ ఎవరిని వదిలిపెట్టము, ఇండిగో అయినా లేకపోతే ఇంకొకరు ఎవరైనా కూడా ఎవరు తప్పు ఉంటే వాళ్ళని శిక్షిస్తాము, చాలా స్ట్రిక్ట్గా రూల్స్ ఫాలో అవుతామని చెప్పారు. కానీ ఇక్కడ మీరు ఒకటి గమనిస్తే ఏ మినిస్టర్స్ అయినా కూడా, ఏ మినిస్టర్స్ అయినా ఎమ్మెల్యేలు అయినా కూడా వాళ్ళ పనులు ఏదన్నా జరిగినప్పుడు, అంటే వాళ్ళ మినిస్టర్స్లో ఏమన్నా జరిగినప్పుడు తప్పులు వాళ్ళు మాట్లాడడం లేదు. ఇప్పుడు ఏవియేషన్ మినిస్టర్ అని చూసారు కదా, మన అగ్రికల్చర్ మినిస్టర్ తీసుకోండి. అరటి రైతులు ఆ అర్ధ రూపాయికి రూపాయి కిలో అమ్ముకునే పరిస్థితి వచ్చింది. టన్ను వెయ్యి రూపాయలు కూడా పోవడం లేదనేసి చాలా న్యూస్ మీరు ఆల్రెడీ వినే ఉంటారు. కానీ మన అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారు ఈ ఇష్యూ గురించి మాట్లాడిందే లేదు. సో ఈ మినిస్ట్రీస్ కానీ ఇవి కానీ ఇలాగే పనిచేస్తున్నాయి. తప్పు ఉన్నప్పుడు వాళ్ళు బయటకు వచ్చేసి దాన్ని సరిదిద్దడానికి ట్రై చేయడం లేదు. అంతా అయిపోయాక అప్పుడు బయటకు వస్తూ ఉన్నారు. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. Thank you.